ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు రెండు డిఏలు అంటూ ఇటీవల క్యాబినెట్లో ఉద్యోగుల సమస్యలపై చర్చించినటువంటి మంత్రిమండలి మీడియా సమావేశంలో ఉద్యోగులకు రెండు డిఏలు ఇస్తున్నట్లు చెప్పడం జరిగింది. ఒక డిఏ వచ్చేసి వెంటనే ప్రకటిస్తామన్నారు. రెండవ డిఏ 6 నెలల తర్వాత అన్నారు. మరి వెంటనే అనే డిఏ ఇంతవరకు దాన్ని జాడలేదని చెప్పేసి ఉద్యోగులు అనుకుంటున్నారు. అంటే దాదాపుగా వన్ వీక్ అయిపోయింది. మరి వెంటనే అంటే ఇంతవరకు దానికి సంబంధించినటువంటి ఎటువంటి జీవో రాలేదు కాబట్టి ఇచ్చిన ఒకే ఒక డిఏ దాన్ని కూడా దిక్కు లేదని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. అయితే దాదాపుగా అంటే ఈ నెల 15 నుంచి 20 లోపు వచ్చే అవకాశాలు అయితే ఉండొచ్చు. ఇంకా చెప్పలేము, ముందు కూడా రావచ్చు. కానీ దాదాపుగా అయితే 15 నుంచి 20 వరకు వస్తుంది. దాన్ని మనకు ఐఎఫ్ఎంఎస్లో 20 నుంచి 25 మధ్య దాన్ని ఇంక్లూడ్ చేస్తారు. మరి చూడాలి, ఈ నెల 15 నుంచి 20 లోపు, ఈ నెల 25 లోపే ఖచ్చితంగా వచ్చేస్తుంది. దాన్ని ఐఎఫ్ఎంఎస్లో కూడా ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.